मुरली नायक अमर रहे।
मुरली नायक अमर रहे।
जय भारत माता की जय। जय भारत माता की
जय। मुरली नायक, मुरली नायक जय जवान।
अमर रहे।
పాకిస్తాన్ ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు. మురళీ నాయక్ మురళీ నాయక్
జై కిసాన్! అమర్ హై!
మురళీ నాయక్
అమర్ హై! పాకిస్తాన్ ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు, పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్ ఉగ్రవాదులు. భారత్ మాతా కీ జై! జవాన్, జై జవాన్,
జై కిసాన్! జై కిసాన్!
మురళీ నాయక్
అమర్ హై!
పాకిస్తాన్ పాకిస్తాన్ ఉగ్రవాదులు పాకిస్తాన్ ఉగ్రవాదులు పాకిస్తాన్ ఉగ్రవాదులు పాకిస్తాన్ ఉగ్రవాదులు మురళీ నాయక్.
డౌన్, డౌన్! నశించాలి! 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 నశించాలి!
శింగనమల మండల కేంద్రంలో ఎమ్మార్పీఎస్, ఎంఈఎఫ్ అనుబంధ సంఘాల పాకిస్తాన్ ఉగ్రవాదంలో మురళీ నాయక్ మరణించడంతో ఈరోజు శింగనమల మండలంలో ఆయనకి నివాళులు అర్పించడం జరుగుతుంది. కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ, మేము ఎప్పటికైనా కూడా మా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎప్పుడైనా ఎల్లవేళగా వాళ్ళకి అండదండలుగా ఉంటామని. జై జై జవాన్, జై కిసాన్.
జై కిసాన్. ఈరోజు శింగనమల మండలం నియోజకవర్గంలో ఎమ్మార్పీఎస్, ఎంఈఎఫ్ ఆధ్వర్యంలో జై జవాన్ మురళీ నాయక్కి పాకిస్తాన్ ఉగ్రవాదులు వీరమరణం పొందినాడు. వారికి నివాళులు ఘనంగా అర్పించి వారి కుటుంబానికి దేవుడు, వారి తల్లిదండ్రులకి ఆయురారోగ్యాలు, ధైర్యాన్ని నింపాలని ఈ సంఘం తరఫున కోరుతున్నాం.
చెప్పండి కదా.
ఈరోజు శింగనమల మండల కేంద్రంలో ఈ మురళీ నాయక్ కొవ్వొత్తుల ర్యాలీకి మేమందరం కలిసి నివాళులు అర్పించడం కోసం రావడం జరిగింది. పాకిస్తాన్ బార్డర్లో ఉన్న మన రాష్ట్రాలలో ఇప్పటికీ కూడా అల్లర్లు జరుగుతూనే ఉన్నాయి. మన గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు వాళ్ళకి, సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చి, ఇందుకు అందరికీ, మనకందరికీ ధైర్యంగా ఉన్నామంటే వాళ్ళకు స్వేచ్ఛ ఇచ్చడమే మనకు మంచిదని అని ఈ రకంగా భావిస్తున్నాము.